Hi, this is hashtag U. Andhra Pradesh చవి చూసిన ఒక పెద్ద లిక్కర్ కుంభకోణంలో ప్రధాన ఆరోపణలు ఫేస్ చేస్తున్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు చూడండి. వీళ్ళందరూ వీళ్ళందరికీ ఎక్కడా కూడా సమాధానాలు కొరవు ఉండదు. ప్రాపర్లీ వెల్ ట్రైన్డ్ సిస్టంలో నడిచిన వ్యక్తుల్లాగా కొంతమంది గుర్తుంటాయి, కొంతమంది గుర్తుండవు, కొంతమంది అయితే అప్రూవల్గా మారిపోతున్నారు. శుభసూచకం ఏంటంటే దీంట్లో రాజ్ కసిరెడ్డి అప్రూవర్గా మారిపోతున్నాడని. ఒకవేళ రాజ్ కసిరెడ్డికి అర్థమైపోయి ఉండి ఉంటుంది సీన్ అంతా. ఒకవేళ నేనే ఈ లిక్కర్ కుంభకోణంలో ఇరుక్కుని ఉంటే కనుక ఇంకా డీప్గా నేను ఎవరైతే ఉన్నాడో ఆ రాజు మహామేత, ఆ మహామేతని కాస్త కొమ్ములు కాస్త కూర్చుంటే నా పరిస్థితి అగమ్యగోచరంగా మారుతుందేమో అని చెప్పిన ఒక భయంతో రాజ్ కసిరెడ్డి అప్రూవర్గా మారబోతున్నాడు అన్న so many rumours and newspapers అన్నీ ప్రింట్ చేస్తున్నాయి. ఈ రకంగా చూసుకుంటే రాజ్ కసిరెడ్డి అసలు ఈయన పేరుని ఆవిష్కరించింది విజయసాయి రెడ్డి. ఈ విజయసాయి రెడ్డి ఆవిష్కరించిన రాజ్ కసిరెడ్డి అయితే ఏం చెప్పాడంటే, లిక్కర్ కిక్ బ్యాక్ సిస్టంలో నెలకి యాభై నుంచి అరవై కోట్లు పార్టీ ఫండ్కు మనకు కావాలి. ఈ రకంగా కిక్ బ్యాక్ సిస్టమ్ అనేది ఒకటి రూపొందించాలి. రూపొందించడం కూడా ఎలా ఉండాలంటే, జగన్మోహన్ రెడ్డి చేసి మీరు అబ్జర్వ్ చేస్తే కనుక అతను చెప్పేది ఒకటి, జరిగేది ఒకటి. లిక్కర్ ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో లేకుండా కనుమరుగు చేస్తా అని చెప్పాడు అనుకోండి, ఓహో దీని వెనక మళ్ళీ ఒక కుంభకోణం ఉంటుంది కాబోలని ప్రజలు అర్థం చేసుకోవాలి. మనం చెప్పే ఒక మాట ఉంటుంది చూడండి, ఆ మాట డైరెక్షన్లో ఫాలో అయిపోయి ఇదే జరుగుతుందేమో అని చెప్పి మైండ్ సెట్లో ఆయన చెప్పిన మాటల ప్రకారం వెళ్తే ఖచ్చితంగా మోసపోయారు ఆంధ్రాలో ప్రతి ఒక్కళ్ళు. నూట యాభై ఒక్క స్థానాలకు పైగా ఆయనకి ఇచ్చినప్పుడు జస్ట్ ఆయన సైకాలజీ అర్థం చేసుకుంటే అమరావతిని క్యాపిటల్గా తీసుకొస్తాను, ఇంకా డెవలప్ చేసేస్తాను, ఇంతేనా పాచిపోయిన లడ్డూలు, తర్వాత వగేరా వగేరా ఇష్యూలు, స్పెషల్ స్టేటస్లు ఏమైపోయినాయి, ప్యాకేజీలతో పరిమితం అవుతారా, అసలు చట్ట న్యాయం ఏం చేస్తుందని చెప్తే అబ్బో రాష్ట్రాన్ని ఇంకా ఎంత బాగు చేస్తాడో జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఓట్లేశారు అందరూ. ఏమైంది? ఏ రాజధాని లేకుండా తయారైంది ఆ రాష్ట్రం. అది కాకుండా ఎంత దుస్థితి పాలకు తీసుకెళ్లారు, రోడ్డు మీద ఉన్న కంకర్లు కూడా తవ్వుకుని తీసుకెళ్ళిపోయే పరిస్థితి. రోడ్లు వేయిపోవడం తర్వాత కానీ కంకర్లు కూడా ఎత్తుకెళ్ళిపోయేంత గొప్ప పరిపాలన అప్పట్లో అందింది మనకి. ఇప్పుడు ఎల్లకేలకు మళ్ళీ అమరావతి రాజధాని కింద పునర్శంకుస్థాపన చేసుకునే పరిస్థితి మంది. అంటే ఏంటి, ఒక డికేడ్ తర్వాత మళ్ళీ ఈ రకంగా చూసుకుంటే, అలాగే మద్యం అనేది ఆంధ్రప్రదేశ్లో ఉండనివ్వను, ఎక్కడ మద్యపానం అనేది ఉండదు, మద్యపాన నిషేధంతో వెళ్తాను అని చెప్పాడంటే ఓహో రాష్ట్రం నిజంగా బాగుపడిపోతుందేమో అనుకుని అందరూ ఓట్లు వేసేసారు. వేసిన తర్వాత జరిగిందేంటి? అకార్డింగ్ టు రాజ్ కసిరెడ్డి చెప్పిన దాని ప్రకారం మనం చూసుకుంటే కనుక మద్యం ప్రైవేటీకరణ చేస్తే దాంట్లో చాలా కల్తీలు జరుగుతాయి, ప్రజలు నష్టపోతారన్న ఉద్దేశంతో గవర్నమెంటే మద్యపానం విడతల వారీగా నిషేధించుకుంటూ వస్తుంది. ఈ పర్టికులర్ ప్రక్రియలో మనం అబ్జర్వ్ చేస్తే కిక్ బ్యాక్ సిస్టమ్, వేరే డిస్టరీస్, ప్రైవేట్ డిస్టరీస్ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ ఎగ్జిస్టెన్స్ కోల్పోకుండా ఉండాలంటే ముడుపులు తీసుకుని ఆ ముడుపుల్ని క్లాసిఫైడ్గా క్యాష్ కొరియర్స్, క్యాష్ ఆర్గనైజర్ సిస్టంలో ఏడు లేయర్ల సిస్టంలో డబ్బుల్ని తీసుకెళ్ళిపోయి అందజేయాలి. ఎవరెవరికి అందజేశారు డబ్బులు అని చెప్పి రాజ్ కసిరెడ్డి చెప్పారు, బాగా గుర్తుంచుకోండి. కృష్ణమోహన్ రెడ్డి ఓఎస్డి టు జగన్మోహన్ రెడ్డి, దాని తర్వాత గోవిందప్ప బాలాజీ ఎవరు, భారతీ సిమెంట్స్ డైరెక్టర్. వీళ్ళిద్దరూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడో ఒకటి లింక్ అయిన పర్సన్సే. ముడుపుల స్కామ్ ఇలా చేయాలి, పార్టీకి ఫండ్ కావాలి, మద్యపాన నిషేధం అని చెప్పాం కాబట్టి జనాలు నమ్ముతూ ఉంటారు, దీని వెనకమాల గుట్టుచాటుగా ఇలా చేయాలని చెప్పిన పెద్ద ప్రణాళిక ఒక బోగస్ ఆంధ్రప్రదేశ్లో. ఈ లిక్కర్ స్కామ్ పోని రాష్ట్ర ఖజానాకు డెంట్ కొట్టి వదిలేసిందంటే లేదు, హండ్రెడ్ పర్సెంట్కి పైగా, అంటే it's a sure shot hundred percent victory for him in spoiling people's health. Neurological disorders, liver issues చాలా గణనీయంగా పెరిగిపోయినాయి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ గొప్ప మనిషి టెన్యూర్లో. ఈ నేసిన ప్రణాళిక ప్రాణ నష్టానికి, ఆర్థిక నష్టానికి, కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నం అవటానికి చాలా రకాలుగా రూట్స్ లాగా వెళ్ళింది. ఆ విషయంలో మనం వెళ్తే కనుక లిక్కర్ కుంభకోణంలో ఏదైతే ఉందో కిక్ బ్యాక్స్ వరకే మాట్లాడుతున్నారండి, కుంభకోణంకి వెళ్ళలేదు ఇంకా. ముడుపుల విషయంలోకి వచ్చినప్పుడు ఎవరెవరి దగ్గర ముడుపులు వెళ్ళి వెళ్ళినప్పుడు ఈ గోవిందప్ప బాలాజీ వీళ్ళందరూ హైకోర్టులు, సుప్రీంకోర్టులు, యాంటిసిపేటరీ బెయిల్లు మొత్తం మూవ్ చేశారు. అండ్ గోవిందప్ప బాలాజీ అయితే వెల్నెస్ సెంటర్లో ఉన్నాడంట. మనం అర్థం చేసుకుంటే మైసూర్ అడవుల్లో వెల్నెస్ సెంటర్లో కూడా ఒక వెల్నెస్ సెంటర్ నుంచి ఇంకో వెల్నెస్ సెంటర్కి వెళ్ళిపోతున్నా ఇలా ఎంత రిలాక్స్డ్గా ఉన్నారు చూసారా లైఫ్లో వీళ్ళు. ప్రతి ఒక్కళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారా లైఫ్ స్టైల్ని. ఇలా వెళ్ళిపోతున్న so called Govindappa Balaji, Bharathi cement director ఎవరైతే ఉన్నాడో, ఎవరి చేతికైతే ముడుపులు అందించాం మేము ఫైనల్గా అని చెప్పి రాజ్ కసిరెడ్డి పేర్కొన్నాడు, ఆ క్యాండిడేట్ని మొన్న అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసుకుని రిమైండ్లోకి తీసుకున్నారు అండ్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అండ్ ఈ రకంగా కొంచెం సుప్రీంకోర్టు నుంచి ఊరట లభించింది ఎవరికి? Krishnamohan Reddy, O S D to Jaganmohan Reddy. దాని తర్వాత Dhananjay, who is conferred I A S in making this liquor policy. ఏదైతే ఇలా మనం ఒక ముడుపుల సంస్థని, కుంభకోణ సంస్థని స్థాపించేటప్పుడు దానికి కన్ఫర్డ్ ఐఏఎస్ తీసుకొచ్చి పెట్టినప్పుడు వాళ్ళని సదరు ఫ్రైడే దాకా అరెస్ట్ చేయకూడదని కోర్టు హామీ ఇవ్వగా ఈ పర్టికులర్ పీపుల్ ఎందుకు మనసు మార్చుకున్నారో తెలీదు, సడన్ గా విజయవాడ సిట్ ఆఫీస్లో నిన్న ప్రత్యక్షం అయిపోయారు. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ విచిత్రం ఏంటంటే ధనంజయ రెడ్డికి దాని తర్వాత కృష్ణమోహన్ రెడ్డికి వీళ్ళిద్దరిని ఆరు గంటలు అరవై ప్రశ్నలు సంధించారంట సిట్. సంధించిన ప్రతిదానికి మేము జస్ట్ ఐఏఎస్ పీపులే కదా, లిక్కర్ పాలసీ చేసిన వాళ్ళు కనుక్కోండి, లిక్కర్ మాఫియా చేసిన వాళ్ళు కనుక్కోండి, మాకు దీంతో సంబంధం లేదు, మేమెందుకు ఆన్సర్ చేస్తామని స్టీరియో టైప్ ఆన్సర్స్ చెప్పారంట. అప్పుడు వీళ్ళిద్దరిని విభజించి ఇద్దరికి వేరువేరుగా క్వశ్చన్స్ అడిగి మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేశారంట. మరి ఇంత గొప్ప మేధావులందరూ ఒకవేళ అప్రూవర్గా రాజ్ కసిరెడ్డి లాగా మారిపోయారు అనుకోండి, బయటకు వచ్చే పేరు ఎవరిది?
లిక్కర్ కుంభకోణాన్ని ఇంత బాగా స్క్రిప్ట్ చేయాలని చెప్పిన జగన్మోహన్ రెడ్డికి ఆ పేరు తెలీదా? లేకపోతే భారతీ సిమెంట్స్లో డైరెక్టర్గా ఉన్న గోవిందప్ప బాలాజీకి ఇంత ముడుపులు వెళ్ళినప్పుడు భారతీ గారికి తెలీదా? ఎవరి దగ్గరికి అంతిమంగా చేరిన డబ్బులు అనేది ఎవరికి తెలీదా? అండ్ న్యూస్ పేపర్స్లో వస్తున్న కథనాలు నిజమే అయితే గనక ఈ so called Govindappa Balaji, who is also a chartered accountant, Vijayasai Reddy గారు ఎలా chartered accountant A two Jaganmohan Reddy గారికి ఉన్నారో, ఇప్పుడు కొత్తగా the new chartered accountant is Govindappa Balaji. ఈ గోవిందప్ప బాలాజీ ఇన్వెస్ట్మెంట్స్ అందరూ ఎక్కడ చేశారని చెప్పి న్యూస్ పేపర్లో వచ్చిన కథనాల ప్రకారం చూస్తే కనుక బెంగళూరులో వెయ్యి కోట్ల దాకా ఇన్వెస్ట్ చేశారని చెప్పి. సదరు ఒక గొప్ప మనిషి ఆంధ్రప్రదేశ్లో, మనం అందరం పేర్లు చెప్పుకుంటే బాగోదు, తన ప్యాలెస్ని కూడా అమ్మేసుకుని నగర చివరికి వెళ్ళిపోయి బెంగళూరులో ఒక చిన్న ఇల్లు తీసుకున్నారు, ఇండిపెండెంట్ హౌస్ తీసుకున్నారని. అరే రే అందరూ అనుకున్నారు, నేను కూడా అందరితో పాటు అనుకున్నాను ఆర్థికంగా నష్టపోయాడా పాపం అని చెప్పి. తర్వాత మళ్ళీ నాకు నేను ఆ భ్రమలోంచి బయటకు వచ్చి ఖచ్చితంగా ఆలోచించాను, నష్టపోవడానికి వాళ్ళు ఏమైనా చేసింది వెయ్యి కోట్ల స్కామా? లక్షల కోట్ల స్కామ్స్ జరిగినాయి. ఉట్టి లిక్కర్కి వస్తేనే లక్షల కోట్లు అంటున్నారు. ల్యాండ్ స్కామ్, మైనింగ్ స్కామ్, ఇసుక స్కామ్, ఎన్ని రకాల స్కామ్లు. ప్లస్ ఇదంతా కాకుండా రాష్ట్రంలో ప్రభుత్వ కార్యాలయాలు ప్రతి ఒక్కటిని తాకట్లో పెట్టేసి ఆ డబ్బులన్నీ తీసుకొచ్చి సంక్షేమ పథకాలకు అమలు చేస్తున్నాం. డబ్బులు ఎలా సంపాదించాలో తెలియదు, కానీ పక్కన ఆరోగ్యం నాశనం చేసి పార్టీ ఫండ్ ఎలా తెచ్చుకోవాలో బాగా తెలుసు. డబ్బులు ఎలా సంపాదించాలో తెలియదు, సంక్షేమ పథకాలు బాగా అమలు చేసామా లేదని చెప్పి ఎవరు చేయమన్నారు ఈ సంక్షేమ పథకాలు? నీకు డబ్బులు సంపాదించడం రాకపోతే రాష్ట్రాన్ని జనరేషన్ ప్రాసెస్లో తీసుకెళ్ళలేని స్థితిలో ఉన్న మీ మేధాశక్తికి రాష్ట్రం బలవుతుందా ఈరోజు? పోనీ ఆ సోకాళ్ళు ఇచ్చిన పథకాలన్నా సవ్యంగా అంటున్నాయా ఎవరికన్నా? లేదు. విడతల వారీగా అంటుతాయి అవి కూడా, కానీ విడతల వారీగా మద్యపాన నిషేధం మాత్రం జరగలేదు. ఎందుకంటే ఆ ముడుపులు బాగా నింపుతున్నాయి అందరి జేబులు. ఒకవేళ మహామేత ఒక పురుషుడైనా లేకపోతే స్త్రీ అయినా, స్త్రీ జరిగితే యుద్ధాలు జరిగిపోతాయండి. స్త్రీ బయటకు వస్తే ఇప్పుడు ఇన్వెస్టిగేషన్కి రాష్ట్రం అంతా తగలబడిపోతుందా? తెలియదు. మరి జెండర్ బేసిస్ మీద మాట్లాడుతున్నా, నాకు తెలియదు ఆ స్త్రీ ఎవరు. వస్తే రాష్ట్రం అంతా తగలబెట్టేస్తారా? ఒకవేళ పురుషుడే వెళ్ళిపోతే కర్ఫ్యూలు నిధించేస్తారా రాష్ట్రంలో? లేకపోతే ఇంత కుంభకోణానికి దారితీసి ఇంతమంది చావుకి నిర్వచనంగా లైవ్ ఎగ్జాంపుల్గా నుంచి చూస్తూ వీక్షించిన క్యాండిడేట్ని శిక్షిస్తుంటే ఆంధ్రప్రదేశ్లో అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు? ఆలోచించండి, అన్బయాస్డ్గా ఆలోచించండి. పెద్ద పొలిటికల్ స్కామ్స్ ఉన్నాం కానీ లిక్కర్ స్కామ్ జరిగితే ఇంతకాలం ఆర్థికంగా రాష్ట్రానికి డెంట్ పడింది అని ఒక ఫీలింగ్ ఉండేది. కానీ ఎప్పుడైతే P T I has presented a report saying that ఒక న్యూస్ వాళ్ళు ఇచ్చిన ఆర్టికల్ ప్రజెంట్ చేసిన దాంట్లో చూస్తే కనుక హండ్రెడ్ పర్సెంట్కి పైగా జనాలు లివర్ బాధితులు, లివర్ బా న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతున్నారంటే క్షమాభిక్షకు అర్హులా వీళ్ళందరూ? ఎవరన్నా ఆలోచించండి. ప్రతి ఒక్కళ్ళు పారిపోయే వాళ్ళే, ప్రతి ఒక్కళ్ళు మాకు తెలియదని చెప్పేవాళ్ళే. ఆఖరికి అప్రూవర్గా మారిపోతాను అని చెప్పిన రాజ్ కసిరెడ్డి అయితే జగన్మోహన్ రెడ్డి చెప్పడం వల్లే ఆబ్వియస్లీ ఆబ్వియస్లీ. లేకపోతే ముఖ్యమంత్రి స్వయానా ముఖ్యమంత్రి ఆయనే ఉన్నప్పుడు ఇంత పెద్ద స్కామ్ జరుగుతుంటే వేరే వాళ్ళు చెప్తే జరుగుతుందా? బట్ ఎనీవేస్ ఆయన చెప్పిన దాని ప్రకారమే నేను ఫాలో అవుతున్నాను ఈరోజు, not a line above or below. ఇంత కుంభకోణానికి దారి తీసినప్పుడు వీళ్ళని ఎవరు ఓదారుస్తారు ప్రజల్ని? ఒకవేళ ఆ మహామేతే జైల్లోకి వెళ్ళిపోతే, ఆ మహామేత ఎవరో ఇంకా బయట రాలేదు కదండి పేరు, మహామేతే జైల్లోకి వెళ్ళిపోతే ఓదార్పు యాత్రలు తీసేవాళ్ళు ఎవరు? ఈ జనాల్ని మళ్ళీ బుగ్గలు సవర్ది సారీ నెక్స్ట్ టైం మళ్ళీ ప్రాపర్ మద్యం సరఫరా చేస్తాం, మీ ఆరోగ్యాన్ని మేము కాపాడుతాం అని చెప్తారా? రాష్ట్ర ఖజానాకు పడిన డెంట్లకు వనరులు మేము వేరే రకంగా తీసుకొస్తాం, పోర్ట్లు అమ్మేస్తాం, ఆ కావాలంటే ఆంధ్రప్రదేశ్లో మీ భూములు కూడా మేమే అమ్మేస్తాం అన్న పథకాల్లో వస్తారా? తస్మాత్ జాగ్రత్త. ఈసారి కనుక మళ్ళీ కొంతమందిని నమ్మి మళ్ళీ ఒక్కసారి బలైతే కనుక ఇంకా రాష్ట్రాన్ని దేవుడు కూడా కాపాడలేరు. ఫర్ now SIT investigation చాలా సీరియస్గా ప్రోగ్రెస్ అవుతుంది. అండ్ లిక్కర్ కుంభకోణంలో ఏదైతే జరిగిందో అటు బాధితులు అవనిండి, ఇటు రాష్ట్ర ఖజానాకు పడిన డెంట్ అవనిండి, ఇండియా మొత్తం చూడని అతిపెద్ద బిగ్గెస్ట్ liquor scam ఇది. ఇలాంటి దాంట్లో మహా గొప్ప మనుషులు కూడా అరెస్ట్ కాబోతున్న సంకేతాలు మొదలైపోయినాయి. ఇంకా ప్రతిరోజు అప్డేట్స్ కోసం చూస్తూ ఉండాలి, because ఎవరు ఏ క్షణంలో అప్రూవర్ అయిపోయి వేళ్ళని ఒకే వైపు చూపించవచ్చు. ఆ చూపించినప్పుడు ఖచ్చితంగా రాజు ప్యాలెస్ నుంచి బయటకు రావచ్చు తీరాలి. ఇంకా thank you.